నవంబర్ 30 దేవుని వాక్య ధ్యానం. తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహాను 1:12. మన ప్రవీణ్ యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రతిదినము అనుదిన ధ్యానములు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే ఈ అడ్వెంట్ కాలంలో అడ్వెంట్ ధ్యానాలను మనము చేస్తూ ఉన్నాం. కనుక ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి అంశాన్ని మనం గమనిస్తే, విశ్వసించిన వారే దైవ సంతతి. విశ్వసించిన వారు మాత్రమే దైవ సంతతి. ఈ ధ్యానము మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరము అనే విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. మనము ఎవరికి సంబంధించిన వారము అనే విషయానికి వస్తే, చాలాసార్లు మన జీవితంలో ఒక రెఫరెన్స్ అనేది మనం ఎప్పుడు కూడా వాడతాం. నేను పలానా వారి బిడ్డను, లేకపోతే పలానా వారు నా తండ్రి అని మనము చూపించుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతుంది, క్రీస్తు ప్రభుల వారు రాకను మనము ధ్యానం చేస్తూ రాకడకు సిద్ధపరచుకునే అడ్వెంట్ కాలంలో మన జీవితాలను దేవుని సంతతిగా మనం మార్పు చెందే అవకాశాన్ని ఇచ్చింది సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, ప్రపంచమంతా కూడా క్రీస్తును వెంబడించే వారిని విశ్వాసులని పిలుస్తున్నప్పుడు, విశ్వాసము లేకుండా ఏ ఒక్కరూ దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని హెబ్రీ గ్రంథకర్త చెబుతూ ఉన్నప్పుడు, విశ్వసించిన వారికి ఇచ్చే గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? నీవు దేవుని యొక్క సంతతిగా మార్చబడతావు. అదే మాట భక్తుడు యోహాను తన యొక్క సువార్తలో చెప్తున్నాడు. తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన ఏమిచ్చాడంటే అధికారం ఇచ్చాడు. నీకు ఆ రైట్ అనేది ప్రభు ఇచ్చాడు. మనము దేవుని యొద్ద నుండి అధికారం పూర్వకమైనటువంటి సంతతిగా మనం మార్పు చెందాలి అనేటువంటి భావన మనం కలిగి ఉంటే, ప్రభునందు ఖచ్చితమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. విశ్వాసం అంటే ఏంటి అంటే, మనము ప్రభువుగా యేసుని నమ్మడం, యేసును ప్రభువుగా ఒప్పుకొని దానిని క్రియలలో కనబరచటం. యేసు క్రీస్తు అని ఒప్పుకోవడం మాత్రమే కాదు, అని చూపించటమే నిజమైన విశ్వాసం. ఆయనలో మనం కలిగి ఉండే నమ్మకం ఏదైతే ఉందో, కనబడని దానికి ఒక నిజ స్వరూపము మన క్రియ ఏదైతే ఉందో దానిని సుస్పష్టంగా మనం చూపించగలిగినప్పుడు క్రియ కలిగినటువంటి విశ్వాసము అది ఎప్పుడు జీవం కలిగినదై ఉంటుంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసము ద్వారా మనం రక్షింపబడతాం. విశ్వాసం ఉంచటం ద్వారా ప్రభు యొక్క బిడ్డగా మార్పు చెందుతాం. అటువంటి బలమైన విశ్వాసము అనబడినటువంటి ఆయుధాన్ని మనం ధరించుకోవాలి. ఎవరైతే విశ్వాసము లేకుండా ఉంటారో అట్టివారు శిష్యులైనా గాని, తన రక్త సంబంధికులైనా గాని, ఎవరినైనా ప్రభు గద్దించాడు. అల్ప విశ్వాసులారా, విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా, మీరు అవిశ్వాసిగా ఉండక విశ్వాసముతో ఉండండి అని ప్రభు తన శిష్యులకు, తన కుటుంబస్తులకు, తన దగ్గరకు వచ్చిన వారికి, అనేక మందికి ఆయా సందర్భాలలో ప్రభు చెప్పలేదా? ఈరోజు మరి క్రీస్తు యందు, యేసునందు నువ్వు ఎంత విశ్వాసం కలిగి ఉన్నావు? ఈ అడ్వెంట్ కాలంలో నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. మనం విశ్వాసులుగా పిలవబడతాం, ప్రభువుని విశ్వసిస్తున్నామని చెప్తాం, కానీ నిజమైనటువంటి క్రియ మనలో ఉందా? షద్రక్, మేషక్, అబేద్నెగోలు చక్కటి ఉదాహరణగా మనకు కనబడుతున్నారు. మా దేవుడు రక్షించటానికి సమర్థుడు. చూసారా, వారు విశ్వసించేటువంటి నమ్మే దైవం మీద వారికి ఉన్న నమ్మకాన్ని ఎంత స్పష్టంగా అధికారి అయినటువంటి రాజుకు కూడా చెప్పగలుగుతూ ఉన్నారు. అది మనం చేయగలగాలి. విశ్వాసం అనేది పరిస్థితిని బట్టి మారేది కాదు. నీకు అనుకూలమైన పరిస్థితులలో ప్రకటించి దాన్ని చూపించి, నీకు అనుకూలం కాని పరిస్థితుల్లో దానిని చూపించకుండా మనస్సులో పెట్టుకునేది కాదు విశ్వాసము. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నీ క్రియను కనబరిచేదే విశ్వాసం. నీ ముందు దేవునికి వ్యతిరేకమైన కార్యము నీలోనికి వస్తున్నప్పుడు, లేక నీ యొక్క జీవితంలో అంతా శూన్యమవుతుంది అని తెలిసినప్పుడు, దేవుని యందు నువ్వు కలిగి ఉన్న విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా నిలబడి ఉండగలగాలి. అది క్రియలలో కనబరిచిన దానియేలు కానీ, యోసేపు కానీ, దావీదు కానీ, అనేక మంది భక్తులను మీరు చూస్తే అబ్రహాము దగ్గర మొదలుకొని మనము అనేక మందిని మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. ఈరోజు మరి అటువంటి అచంచలమైన విశ్వాసం ప్రభు చెప్తున్నాడు అనేక సందర్భాల్లో, అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఇశ్రాయేలీలోనైనా ఇంత విశ్వాసము నేను ఎవరిలోనూ చూడలేదు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని ఆయా సందర్భాలలో ప్రభు చెప్పారు కదా. మరి అటువంటి విశ్వాసము మనము కలిగి దేవుని సంతతిగా మారదాం. ప్రభు బిడ్డలుగా మార్పు చెంది ఆయన ఆశీర్వాదాలకు పాత్రులుగా ప్రభు మిమ్మల్ని చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలు విశ్వాసము కలిగి నీ యందు పరిపూర్ణమైన నమ్మకం కలిగి నీ బిడ్డలుగా మారే అధికారము అనే ఆశీర్వాదం వారు పొందుకున్నట్లుగా వారిని దీవించండి. నేడు వారి ప్రయాణాలు, పనులు, ఈ అడ్వెంట్ ధ్యానము వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంచి ప్రతి విషయంలో జయము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులు కోల్పోయిన వారి కుటుంబాలలో నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. ఈ దినము అస్వస్థత ఉన్న వారికి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన స్వస్థతను అనుగ్రహించినట్లుగా వారిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను. రక్షణ ఆనందాన్ని బిడ్డలకు దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.